అమ్మ తేజ మినిస్ట్రీస్ అనాథాశ్రమానికి మేము గత 4 సంవత్సరాల నుండి వస్తున్నాం. 2022 ఫిబ్రవరి 7న మా పెద్ద అబ్బాయి వేరే అబ్బాయిని కాపాడబోయి నీళ్ళలో పడి చనిపోయాడు. ఆ అబ్బాయి గుర్తుగానే మే 26కి ఇక్కడికి వస్తున్నాం. అంటే ఇది రావడం మేము ఫస్ట్ టైం. ప్రతిసారి మేము డొనేట్ చేసాం అక్కడి నుండే. ఇది 4500 రూపీస్ డొనేట్ చేసి మీకు చికెన్తో భోజనం పెట్టారు. ఈసారి ఈ పండ్లు బట్టలు అవన్నీ తెచ్చాము, వాళ్ళు ఇస్తారట. అది మీతో సెలబ్రేట్ చేసుకోవడం అమ్మ తేజాస్ మినిస్ట్రీస్తో మాకు కొద్దిగా మా అబ్బాయి పైన బాధని రిలీఫ్ ఇస్తుందని ఇక్కడికి వస్తున్నాం. మీతో ఇట్లా ఉండడం ఫస్ట్ టైం ఇది. అంతకాకుంటే మేడం గారు ఎప్పుడు మమ్మల్ని పిలిచేవారు, మీరు సాయంత్రం 6ంటికి వస్తే మీ భోజనం పెట్టొచ్చండి అని. ఇక మేము ఇంటి దగ్గర చేసుకుంటామని ఈసారి మధ్యాహ్నం వచ్చాం. మా చిన్నబ్బాయి హార్దిక్.
ఇక్కడ సెలబ్రేట్ చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది.
చాలా ఆనందంగా ఉంది మీతో సెలబ్రేట్ చేసుకోవడం.
ఓకే, మా అన్నయ్య లేని లోటు మీతో చేసుకోవడం చాలా నాకు ఆనందంగా ఉంది. Thank you.